తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కుటుంబ సమేతంగా వేములవాడ రాజన్నను దర్శించుకున్నారు. కమిషనర్ చైర్పర్సన్ దంపతులకు ఆలయ అర్చకులు మరియు ఈవో కె వినోద్ రెడ్డి పూర్ణ కుంభ స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేశారు. ఆలయ ఈవో వినోద్ రెడ్డి శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందించారు.
మన రాజరాజేశ్వర ఆలయానికి శ్రావణ మాసంలో రాష్ట్ర ప్రజలందరూ సుఖంగా ఉండాలని, వారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపైన, అందరితో పాటుగా మా కుటుంబం పైన కూడా ఉండాలని ఇవాళ దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఇక్కడికి రావడం ఆనవాయితీ. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.